అందరికీ శాకంబరి కిచెన్కి స్వాగతం. రోజు అల్లం పచ్చడి ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను అనమాట. అల్లం పచ్చడి మనం ఇడ్లీ, దోశ, వడలు చాలా విధాలుగా అన్నంలో తింటాము. చాలా యూజ్ఫుల్గా ఉంటుంది అనమాట ఈ పచ్చడి చేసుకుంటే. ఈజీగా పొద్దున్నే మనం చట్నీ చేయవలసిన పని ఉండదు. చక్కగా ఇది వేసుకుని మనం బ్రేక్ఫాస్ట్ అవి కూడా ఇంట్లో వాళ్ళందరికీ కూడా పెట్టేసేయచ్చు. ఇప్పుడు దీనికి నేను ఒక మూడు వందల గ్రాముల అల్లాన్ని తీసుకుని బాగా కడిగి ఆరబెట్టి పైన చెక్క అంతా తీసి ముక్కల్లా చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఒక బాణెల్లో ఒక అరవై గ్రాముల నూనె వేసుకుని రెండు చెంచాలు మెంతులు, రెండు చెంచాలు ఆవాలు, ఒక చెంచా జీలకర్ర, నాలుగైదు చెంచాల శనగపప్పు, నాలుగైదు చెంచాలు మినపప్పు వేసి కొంచెం వేయించుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. ఇది ఆవాలు చిటపటమని మెంతులు కొంచెం వేగి వాసన వస్తూ ఉండగా మనం ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, అవి నేను ఒక నలభై యాభై కాయల వరకు వేసుకోవచ్చు. నేను వాడేవి కొంచెం కమ్మటి కాయలు కాబట్టి ఒక యాభై కాయల వరకు వేసుకున్నా. మామూలు అయితే ముప్పై కాయలు, కారం ఉండేవి ముప్పై కాయలు వేసుకుంటే సరిపోతుంది. కొంచెం రంగు మారి ఇలా ఉన్నప్పుడు ఎండుమిరపకాయలని ఎండలో పెట్టి గలగలలాడుతూ ఉంటాయి కదా, అవి వేస్తే తొందరగా వేగిపోతాయి అన్నమాట. ఎండలో పెట్టి తీసి వీటిని నూనెలో వేసి వేయించుకోవాలి. ఇవి ఎక్కువ మాడిపోకుండా చక్కగా వేగి బా మంచి వేగిన వాసన వస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు తీసేసుకోవాలి మనం ఒక ప్లేట్లోకి. ఇవన్నీ కూడా నూనె ఓడ్చి పక్కన పెట్టుకుంటే ఇది చల్లారుతుంది లోపు మనం ఇంకో నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళే ముందు. చూసారు కదా, ఇదంతా ప్లేట్లోకి తీసి చక్కగా చల్లారబెట్టుకోవాలి. మళ్ళీ ఆ మూకుట్లోనే కొంచెం నూనె, ఒక నాలుగైదు చెంచాలు నూనె వేసి ఒక స్పూను ఇంగు వేసుకున్నాను నేను. వెల్లుల్లి ఇష్టం ఉన్న వాళ్ళు వెల్లుల్లి తర్వాత ఈ ముక్కలన్నీ వేగిన తర్వాత వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ముక్కల్లా చేసుకున్న అల్లం ముక్కలన్నీ కూడా ఇందులో వేసి ఈ మూకుట్లో వేసుకుని ఒక ఆరు ఆరేడు నిమిషాలు వేయించుకోవాలి. ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే చేయాలన్నమాట. మరి ఎక్కువ వేగక్కర్లేదు, కొంచెం అందులో తడిపోయి చక్కగా కొంచెం ఫ్లేవర్ వస్తూ ఉంటుందన్నమాట, వేగిన వాసన లైట్గా. అప్పుడు మనం చింతపండు నేను వంద గ్రాములు తీసుకున్నా, పుల్లగా ఉంది కాబట్టి ఎక్కువ పులుపు లేకుండా తీ తీయగా ఉన్న ఉండే చింతపండు ఉంటుంది, అది నూట యాభై గ్రాములు వేసుకోండి. ఇది బాగా పుల్లగా ఉంది కాబట్టి ఒక వంద గ్రాముల చింతపండుని నేను వేసుకున్నాను.
ఉట్టెలు పిక్కలు అవన్నీ లేకుండా చూసి దాన్ని క్లీన్ చేసుకుని చక్కగా ఈ అల్లం ముక్కల్లోనే వేసి వేయించుకోవాలన్నమాట. ఈ పైన కొంచెం ఒక ఐదు చెంచాల ఉప్పు వేసి కలుపుకున్నాను నేను. ఉప్పు చూసుకుని వేసుకోండి. ఫస్ట్ ఒక నాలుగు చెంచాలు వేసుకోండి, చిన్న చెంచాతో వేసాను అనమాట ఐదు చెంచాలు. మీరు మీ టేస్ట్ని బట్టి వేసుకోండి అడ్జస్ట్ చేసి. ముందు ఎక్కువ వేసుకుంటే ఎక్కువైపోతుంది, చూసుకుంటూ వేసుకోండి. ఇప్పుడైతే నాకు సరిపోయింది. చిన్న చెంచాతో ఐదు చెంచాల ఉప్పు, రాళ్ళ ఉప్పు వేసుకుని వీటిని బాగా కలుపుకోవాలన్నమాట. అప్పుడు ఆ ఉప్పు వేయడం వలన ఈ చింతపండు కూడా కొంచెం మెత్తగా అవుతుంది వేగి. ఈ అల్లపచ్చడి ఇడ్లీ, దోశ, చపాతీ, తర్వాత అన్నం ఎలా అంటే అలా వాడుకోవచ్చు. పెరుగన్నంలో నంచుకోవడానికి, చక్కగా బాక్సుల్లో చిన్నగా పెట్టి ఇవ్వడానికి చాలా బాగుంటుంది. తీతీగా పుల్లగా పెసరట్టు ఉప్మా కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇది నేను చేసేది గట్టిగా ఉంటుంది పచ్చడి. కొంచెం వేడి నీళ్ళు ఈ పచ్చడిలో పోసి పలచగా చేసుకుంటే మనకి ఇడ్లీలకి, దోశలకి వాటికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇందులో మూడు వందల యాభై గ్రాముల బెల్లాన్ని నేను వేసుకున్నాను. రాళ్ళు అవి లేకుండా, చెత్త చెదారం లేకుండా చూసి బెల్లం కట్ చేసి వేసుకోవాలన్నమాట. బెల్లాన్ని కూడా వేయడం వలన వేడికి కొంచెం మెల్ట్ అయిపోతుంది, ఈ ముక్కలన్నిటికీ పట్టేస్తుంది అన్నమాట. చూసారా, బెల్లం కూడా మెల్ట్ అయింది. ఇవన్నీ కూడా మనం చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చల్లారిని పోపు ఉంది కదా, దీన్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఈ ముక్కలన్నీ కూడా చల్లారేయండి. ముక్కలను కూడా ఈ అల్లం బెల్లం అన్నీ కలిపిన చింతపండు కలిపిన ముక్కలన్నీ కూడా మనం గ్రైండ్ చేసి ఈ ప్లేట్లో కొంచెం పక్కకు పెట్టుకుంటే చల్లారిపోతుంది. మిక్సీ వేడికి కొంచెం వేడి అవుతుంది. ఏమాత్రం వేడి లేకుండా చూసుకోవాలన్నమాట. పచ్చడి రుబ్బేటప్పుడు వే ఇవన్నీ గ్రైండ్ చేసుకునేటప్పుడు వేడి అనేది లేకుండా ఉండాలి. ఇప్పుడు ఈ రెండు కూడా చల్లారి పెట్టాను. చల్లారినవి రెండు మిక్స్ చేసి మనం పోపు వేసుకున్న మూకుట్లోనే వేసి బాగా కలుపుకోవాలి రెండు. ఈ ముద్ద, ఈ గ్రైండ్ చేసిన పొడి, రెండు కారము, అల్లం అల్లం ముద్ద.
ఇది ఏడాది వరకు నిల్వ ఉంటుంది, కానీ ఒక ఆరు నెలల్లోనే అయిపోతుంది అన్నమాట. అంత బాగుంటుంది మనకి. ఇప్పుడు రెండు వందల గ్రాముల నుండి రెండు వందల యాభై గ్రాముల వరకు మనం నూనె మళ్ళీ వేడి చేసుకోవాలి. దీనికి నువ్వుల పప్పు నూనె కానీ వేరుశనగ నూనె కానీ వాడుకోవాలన్నమాట. ఇప్పుడు నేను వేరుశనగ నూనెతో చేస్తున్నాను ఇది. ఈ నూనె వేడైన తర్వాత ఇందులో రెండు చెంచాల ఆవాలు, ఒక చెంచా జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ ఇంగువ వేసి కొంచెం వేగిన తర్వాత ఆరబెట్టిన కరివేపాకు ఉంటుంది కదా, ఆ కరివేపాకును కూడా ఇందులో వేసి వేయించుకోవాలి. వేగిన తర్వాత చల్లారి పెట్టుకోవాలన్నమాట. చల్లారిన తర్వాత మాత్రమే ఈ పచ్చడిలో కలుపుకోవాలి. ఈ నూనె అంతా కూడా ఈ పచ్చడిలో వేసి చేతితో చక్కగా కలిపితే మొత్తం అంతా కూడా నూనె పడుతుందన్నమాట. ఇలా కలిపి బాగా చల్లారిన తర్వాత పచ్చడి అప్పుడు మనం ఒక గాజు సీసా కడిగి బాగా ఎండలో పెట్టిన గాజు సీసాలో ఈ పచ్చడి పెట్టుకుంటే ఆరు నెలల నుండి సంవత్సరం వరకు కూడా చక్కగా చెడిపోకుండా చాలా బాగుంటుందన్నమాట. నూనె మర్నాడు కొంచెం పైన తీరుతుంది, ఇంకొంచెం నూనె కావాలంటే వేసుకోవచ్చు. నేను ఎక్కువ అయితే వేయలేదు, మాకు అయిపోతుంది ఈ పచ్చడి, అందుకని ఎక్కువ వేసుకోలేదండి. కావాలంటే ఇంకొంచెం నూనె కాచి చల్లారిన తర్వాత పైన వేసుకోవచ్చు అన్నమాట. ఈ పచ్చడి అల్ల పచ్చడి మీకు వీడియో అందరికీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఈ పచ్చడి అందరూ కూడా చేసుకుని ఎంజాయ్ చేయండి. ఈ వీడియోని మీరందరూ చూసినందుకు ధన్యవాదాలు.